హైదరాబాద్ కు మహానగరంలో కాంగ్రెస్ ఏఐసిసి నేషనల్ కోఆర్డినేటర్ డాక్టర్ నంది మండలం వేణుగోపాల్ రాజు తమ ప్రజలను ఉద్దేశించి తొలి ఏకాదశి పండుగ సందర్భంగా మరియు మొహరం పండుగ రెండు పండుగలు కలిపి రావటం ఇది భగవంతుని సంకల్పితమని ప్రకృతి ఇది నిదర్శనమని మరియు అందరూ కూడా కులమత భేదాలకు అతీతంగా ఒకరికొకరు కరచాలనం చేసుకుంటూ ఒకరింటికొకరు పోయి వారి యొక్క వంటకాలను చూసి తీసుకొని సేవించి వారు హిందువులకు ముస్లింలకు వారి యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేసిన కోఆర్డినేటర్ రాజు అందరూ ఈరోజు అద్భుతమైన శుభదినం భారతదేశం అంతా హిందూ ముస్లిం సోదరులు బాయి భాయి అని కలిసిమెలిసి దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని భగవంతుడు రెండు కలిపి ఒకే రోజు వచ్చినట్టు చేశారు ఈరోజు తొలి ఏకాదశి హిందువులకు చాలా మొదటి పండుగ చాలా విశిష్టమైన పండుగ అలాగే మోహనం ముస్లిం సోదరులకు చాలా ముఖ్యమైన పండుగ రెండు కలిపి ఒకేసారి వచ్చినాయి మీరంతా ఎంతో ఉత్సాహంగా మీ స్నేహితులతో ఫ్రెండ్స్తో అందరితో గడుపుతూ హిందూ ముస్లింలు కలిపి ఈ పండుగల్ని చేసుకోవాలని మరియు మన కాంగ్రెస్ పార్టీని మొన్న అద్భుతమైన విషయాన్ని తీసుకొచ్చి సీఎం రేవంత్ రెడ్డి అన్నని ముఖ్యమంత్రిని చేసుకున్నాము అలాగే ఆయన పద్దెనిమిది గంటల సేపు కష్టపడుతూ రాష్ట్ర ప్రగతికి ప్రణాళికతోటి ముందుకెళ్తున్నారు అలాగే మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కూడా అందరూ మంచిగా ఓటేసి హిందూ ముస్లిం సోదరులు అందరూ విజయాన్ని సాధించారు మరియు నేషనల్ వైడ్ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారిని ప్రధానంగా చేసుకోవాలని ఉత్సాహంతో మొన్న మంచి విజయాన్ని తీసుకొచ్చారు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఇంకా అద్భుతమైన విజయాలను తీసుకొచ్చి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకునే వరకు మనం ప్రతి కార్యకర్త ప్రతి ఓటరు అందరూ కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి అందరికీ శుభాకాంక్షలు జరుపుతూ సెలవు తీసుకుంటున్నారు నా పేరు డాక్టర్ నందిమండలం వేణు నేను ఏఐసిసి నేషనల్ కోఆర్డినేటర్గా ఓబీసీ డిపార్ట్మెంట్లో కర్ణాటక స్టేట్ ఇన్ఛార్జ్గా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్